Hi friends, welcome to my channel Ratna Anupindi. ఈరోజు వీడియోలో ఇప్పుడు నేను చూపించబోయే కూర స్టఫ్డ్ క్యాప్సికమ్. చేసుకోవడం చాలా సింపులే, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో ఏమేం కావాలో చూసేద్దాం పదండి. ఈ కూర కోసము చిన్నగా ఉండే క్యాప్సికమ్ ఏరుకొని తెచ్చుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ క్యాప్సికమ్ తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా మధ్యలో ఘాటు పెట్టి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత కొద్దిగా ఓపెన్ చేసి పురుగులు అవి లేకుండా చూసుకోవాలి. అలాగే కొన్ని కాయల్లో గింజలు ఎక్కువగా ఉంటాయి, అలా ఉంటే తీసేయాలి. ఇలాగే అన్ని కాయల్ని కట్ చేసుకుని ఒక పళ్ళెంలో పెట్టుకోవాలి.
కావాలంటే ఇలాగా నాలుగు పక్షాల కింద కూడా తరుక్కోవచ్చు, ఇలా కూడా తరుక్కోవచ్చు.
మన ఛానల్లో క్యాప్సికమ్తో రెసిపీస్ చాలానే ఉన్నాయి, కానీ సరదాగా మీలో ఎవరైనా ఒక కొత్త రెసిపీ చెప్తే నేను తప్పకుండా ట్రై చేస్తాను. అంతేకాదండి, మన ఛానల్లో పెడతాను కూడా. క్యాప్సికమ్లన్నీ ఇలా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు పెద్ద ఉల్లిపాయలు లేదా మీడియం సైజు అయితే మూడు ఇలా చిన్న ముక్కల కింద తరిగి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక మూకుడులో ఒక కప్పు శనగపిండి వేయాలి. వేసిన తర్వాత కంటిన్యూస్గా కలుపుతూ లో ఫ్లేమ్లో మాడిపోకుండా కమ్మని వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించిన శనగపిండి వేయడం వల్ల కూరకి మంచి రుచి వస్తుంది, కానీ పచ్చిది కూడా వేసుకోవచ్చు.
కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు స్టవ్ కట్టేయాలి.
ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కల్లో ఈ శనగపిండిని వేయాలి. వేసి కలపాలి, కానీ అంత పిండి ఒకేసారి కాకుండా చూసుకుని కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం తినే కారానికి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. నేనైతే ఇక్కడ మూడు చెంచాలు వేసాను. ఇది ఎక్కువ కారం లేదు, కమ్మగా ఉంటుంది. మూడు చెంచాలు వేసాను. అలాగే హాఫ్ స్పూన్ పసుపు కూడా వేయాలి. దీంతో పాటు మర్చిపోకుండా జీలకర్ర వేయాలి, చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఏదైనా మసాలా పొడి, నేను ఇక్కడ గరం మసాలా వేసాను. ఒక స్పూను ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు వేయాలి. ఈ మసాలాలు ఉల్లిపాయ అన్నీ బాగా కలిసేలాగా చేతితో నలుపుతూ కలపాలి. ఇలా చేయడం వల్ల ఉల్లిపాయల్లో ఉండే తేమతోటి పిండి అంతా బాగా కలుస్తుంది. ఇలా కలిపిన తర్వాత ఒక్కసారి ఉప్పు కారం అన్నీ సరిపోయా లేదా చూసుకోవాలి. ఏమైనా తక్కువ ఎక్కువ అయితే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలి. అన్నీ సరిపోయాయి అనుకున్నాక ఇందులో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి బాగా కలపాలి.
ఇదంతా బాగా కలిసింది. ఇప్పుడు ఇది స్టఫింగ్కి రెడీగా ఉంది. ఇందులో ఇష్టం ఉన్న వాళ్ళు సన్నగా తరిగిన కొత్తిమీర కానీ పుదీనా కానీ వేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన స్టఫింగ్ మిక్సర్ని మనం ఇందాక తరిగి ఉంచుకున్న క్యాప్సికమ్లు ఉన్నాయి కదా, వాటిల్లో ఫిల్ చేయాలి. ఫిల్ చేసేటప్పుడు క్యాప్సికమ్ విరిగిపోకుండా చూసుకోవాలి, ఎందుకంటే చిన్నగా ఉన్నాయి కదా, ఒక్కొక్కసారి విరిగిపోతాయి. ఈ స్టఫింగ్ నింపేటప్పుడు జాగ్రత్తగా నింపాలని చెప్పాను కదా, పూర్తిగా అంటే గట్టిగా నింపేయకూడదు, కొంచెం లూజ్గానే ఉండాలి. మిమ్మల్ని అందరినీ ఒకటి అడుగుతాను, మీలో ఎవరైనా ఈ పద్ధతిలో చేస్తారా? చేస్తే ఎవరు చేస్తారన్నది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలా రంగు మారుతూ ఉన్న కాయలు దొరికితే తెచ్చుకోండి, రుచి చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మొత్తానికి అన్ని కాయలు స్టఫ్ చేయడం అయిపోయింది. ఇంకా కొంచెం శనగపిండి ఉంది, స్టఫింగ్ మిక్సర్ కూడా ఉంది. ఇప్పుడు ఏం చేయాలో చూద్దాము.
ఇప్పుడు ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకుని అందులో నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత మనం ఇలా స్టఫ్ చేసుకున్న కాయలన్నీ చుట్టూ పేర్చుకోవాలి.
కాయల్లో ఎక్కడో తడి ఉన్నట్టుంది, నూనెలో వేసేసరికి కొంచెం చిట్టుపట్లాడుతుంది. ఇలా ఉంటే కొంచెం జాగ్రత్తగా చూసుకుని వేసుకోవాలి, లేకపోతే మొహం మీద పడుతుంది ఆయిల్. ఇలా అన్ని కాయల్ని పేర్చిన తర్వాత మూత పెట్టి మగ్గించాలి. ఇలా మగ్గించేటప్పుడు సిమ్లోనే పెట్టుకోవాలి, ఫ్లేమ్ హైలో పెట్టామంటే మాడిపోతుంది. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత ఒకసారి పైకి కిందకి కలపాలి. ఇలా పైకి కిందకి కలిపేటప్పుడు కూడా జాగ్రత్తగా కలపాలి, ఎందుకంటే కాయలు విడిపోతాయి. ఇలా అన్నీ కలిపి సర్దిన తర్వాత మూత పెట్టి సిమ్లోనే మగ్గించాలి. ఇలాగా ఐదు నిమిషాలకు ఒకసారి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం వల్ల మాడిపోకుండా అన్ని కాయలు సమానంగా వేగుతాయి. ఇలా వేయించేటప్పుడు మనము ఫ్లేమ్ని లో టు మీడియంలోనే పెట్టుకోవాలి, ఎందుకంటే శనగపిండి ఉంది కదా, తొందరగా మాడిపోతుంది. ఇలాగా క్యాప్సికమ్ మూడు వంతులు వేగిన తర్వాత మనకి ఇంకా స్టఫింగ్ మిక్సర్ మిగిలింది కదా, అది కూడా పైనుంచి వేసేయాలి. వేసేసి కలపకుండా మూత పెట్టి మగ్గించాలి. మనం స్టఫింగ్ మిక్సర్ మిగిలింది వేసాం కదా, ఇప్పుడు కొంచెం మగ్గి ఉంటుంది, మూత తీసి కలపాలి. ఈ క్యాప్సికమ్లు పూర్తిగా ఇంకా వేగకముందే చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీకు ఎలా అనిపిస్తోంది? ఇది వేడి వేడి అన్నంలో నంచుకుని తింటే ఆహా భలే ఉంటుంది. దీనికి బెస్ట్ కాంబినేషన్ పప్పుచారు కానీ సాంబారు కానీ. ఈ క్యాప్సికమ్ మగ్గే కొద్దీ కలుపుతున్నప్పుడు విరిగిపోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, అందుకని ఇంకొంచెం జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. మనం తినేటప్పుడు ఎలాగో ముక్కలు చేసుకుంటాం, కానీ చూడటానికి బాగుండాలి కదా, అందుకని జాగ్రత్తగా కలుపుకోవాలి అంతే. మన ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు ఇలాగ చేసి పెట్టామంటే వాళ్ళు హ్యాపీగా తింటారు. వాళ్ళతో పాటు మనం కూడా తింటామనుకోండి, అది వేరే విషయం. ఈ క్యాప్సికమ్లు అన్నీ కూడా చక్కగా మగ్గాయి. ఇప్పుడు స్టవ్ కట్టేద్దాము.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే శనగపిండితో స్టఫ్ చేసిన Capsicum curry రెడీ.